Welcome to P M seven Varthalu. August ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి దేశవ్యాప్తంగా కొన్ని కీలక మార్పులు జరగబోతున్నాయి. ప్రత్యేకంగా UPI లావాదేవీలు, క్రెడిట్ కార్డ్ ప్రయోజనాలు, అలాగే LPG ధరలపై ప్రభావం చూపే విధంగా కొన్ని మార్పులు అమల్లోకి రానున్నాయి. సాధారణంగా ప్రతి నెల ప్రారంభంలో మార్పులు జరిగే రీతిలో ఈసారి కూడా అంతే జరిగింది. జూలై నెల ముగియగా ఆగస్టు నెల తొలి రోజే ఈ మార్పులు అమల్లోకి రావచ్చు. UPI వినియోగదారులకు ఒక ముఖ్యమైన అప్డేట్. ఇకపై రోజు మొత్తం మీద మీరు గరిష్టంగా యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఫోన్లో అనేక యాప్లు వాడేవారు దీన్ని గమనించాలి. ఇది పేమెంట్ యాప్లపై భారం తగ్గించేందుకు తీసుకున్న నిర్ణయంగా చెప్తున్నారు. ఎస్ఐపిలు, ఓటీటీలు, ఇతర సబ్స్క్రిప్షన్ల కోసం Auto-debit ఫీచర్ వాడే వాళ్లకు ఇది తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం. ఇకపై auto pay facility peak hours లో అప్డేట్ చేయడం కుదరదు. ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు మాత్రమే ఈ సదుపాయం లభిస్తుంది. సాయంత్రం ఐదు గంటల తర్వాత రాత్రి తొమ్మిదిన్నర వరకు పీక్ అవర్స్ కొనసాగుతాయి. కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డులపై ఇప్పటి వరకు ఉచితంగా ఇస్తున్న విమాన ప్రమాద బీమా కవర్ను ఎస్బీఐ తొలగిస్తున్నట్లు ప్రకటించింది. ఈ మార్పు ఆగస్టు పదకొండు నుంచి అమల్లోకి రానుంది. ఇప్పటి వరకు యాభై లక్షల నుంచి ఒక కోటి రూపాయల వరకు బీమా కవర్ అందుతున్న సంగతి తెలిసిందే. జులై నెలలో వాణిజ్య LPG సిలిండర్ ధరలు అరవై రూపాయలు తగ్గాయి. అయితే దేశీయ వినియోగదారులకి ఎటువంటి మార్పు చేయలేదు. కానీ ఆగస్టు ఒకటి నుంచి LPG తో పాటు cng, png ధరల్లో మార్పులు జరిగే అవకాశం ఉంది. పెరుగుతాయా తగ్గుతాయా అన్నది ఇంకా స్పష్టత రాలేదు. అలాగే పెట్రోల్, డీజిల్ ధరలు కూడా మారవచ్చు. ప్రతి ట్రాన్సాక్షన్ తర్వాత బ్యాంకులు మిగిలిన బ్యాలెన్స్ ను మెసేజ్ రూపంలో పంపించాల్సిందే. ఈ విధంగా వినియోగదారులకు మాన్యువల్ గా తనిఖీ చేయాల్సిన అవసరం ఉండదు.